బిజిలీ గిరాయి my who ఆయి, బిజిలీ గిరాయి my who ఆయి, कहते हैं मुझको హవా హవాయి హవా హవాయి. హలో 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 హవా హవాయి హవా హవాయిలుని ఎంతోమందిని చూస్తూ ఉంటాం మనం. హవా హవాయి ఇవాళ వచ్చి కనిపించి రేపు వెళ్ళిపోతూ ఉంటారు అట్లాగ. సో ఈ రోజుల్లో మనం చాలామంది చాలా సినిమాల్లో సినిమా వాళ్ళు అంటూ ఉంటారు, మేము బయట వాళ్ళ క్యారె ఈ క్యారెక్టర్ ఫలానా ఒక పర్టికులర్ క్యారెక్టర్ మేము క్రియేట్ చేసామంటే అది బయట చూసే చేసాం మేము అంటారు. కానీ బయట వాళ్ళు అంటారు, మేము సినిమాలు చూసే చేసామండి ఇది, మేము ఇదిగో ఈ వేషం ఇట్లా వేసుకున్నాము, ఇట్లాంటి బట్టలు మేము వేసుకున్నాము అని వీళ్ళు చెప్తూ ఉంటారు. కానీ ఏంటంటే ఒకళ్ళతో ఒకళ్ళు ఎప్పుడు కూడాను వీళ్ళకి ఎప్పుడు కూడాను వాళ్ళకి వీళ్ళ ఇంటర్ డిపెండెన్సీ ఉంటుందండి. సినిమా వాళ్ళు సంఘ మన సొసైటీ మీద ఆధారపడతారు, మన సొసైటీ సినిమా వాళ్ళ వాళ్ళ మీద ఆధారపడి పడతారు. ఏది ఏమైనప్పటికీ కూడా చాలామంది పొలిటీషియన్స్కి మాత్రం ఏంటంటే సినిమాలు చాలా చాలా పనికొస్తూనే ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే ఇంత మాట ఎంతో ఎందుకు ఇంతగా ఉపోద్ఘాతం ఇవ్వాల్సి వస్తున్నదంటే, చాలామంది మనకి పొలిటీషియన్స్, లేడీ పొలిటీషియన్స్ ముఖ్యంగా, సరే ఆ మగాళ్ళు అంటేనేమో ఏదో ఒక ఒక జుబ్బా లాంటిది అవి వేసుకుంటారు, ఒక ఒక కోట్ వేసుకుంటారు, లేకపోతే కొంతమంది బుడబుక్కలాళ్ళ వేషాలు వేసుకుంటూ ఉంటారు, అవి వాళ్ళ వదిలేసేసేద్దాం. అయితేనండి ఆడవాళ్ళు మాత్రం ఏంటంటే ఒక సుష్మా స్వరాజ్ ఆవిడ ఒక రకమైన వేషం వేసింది, అంతకుముందు జయలలిత ఒక రకం ఫస్ట్ టెన్యూర్లో ఒక వేషం వేసింది, ఏదో ఒక కేప్ అని ఇదిగో ఇట్లాగ ఏదో ఏదో ఒక రక చాలా రకరకాల పోకడలు పోతూ ఉంటారన్నమాట వీళ్ళు. అయితే ఎవరిని చూసి ఇప్పుడు విజయశాంతి కొన్ని సినిమాల్లో ఇట్లాగే ఒక ఏదో కాలరు, ఒక బిగించిన కాలరు, ఒక జాకెట్టు, అబ్బా అసలు మామూలు వాళ్ళకి అసలు మామూలుగా ఎట్లాంటి ఎట్లాంటి పిక్చర్ ఇస్తారంటే సినిమా వాళ్ళు పొలిటీషియన్స్ చూడగానే అసలు ఎంత సాధ్వి మహాతల్లి అసలు ఈవిడ, అసలు ఏదన్నా సతీ సావిత్రి, సతీ సక్కుబాయి, లేకపోతే అసలు ఒక అగ్ని లాంటిది, అసలు నిజంగాను మగవాడి ఒక నీడే తగలని మనిషి, అసలు మరీ అసలు నిప్పు లాంటి మనిషి ఆవిడ, అసలు సంసారం అంటే ఏదో తెలియని మనిషిలాగా అట్లా చాలా ఏదో నిఖార్సైన ఆడవాళ్ళలాగా అట్లా పిక్చర్ ఇస్తూ ఉంటారు సినిమా క్యారెక్టర్లు పొలిటీషియన్స్. ముఖ్యంగా కత్రీనా కైఫ్ కొన్ని సినిమాల్లో చూసాం, హిందీ సినిమాల్లో కొన్ని చాలా సినిమాల్లో చాలా లేడీస్ ఇవి ఎట్లాగో, ఎందుకంటే అసలు వాళ్ళు ఏదో మగవాళ్ళ పొడనే తెలియనట్టుగా అసలు మొత్తం అసలు కంప్లీట్గా అసలు మగవాడంటే ఏంటో కూడా తెలియనట్టుగా అసలు అట్లాంటి పిక్చర్ ఇస్తూ ఉంటారు అన్నమాట. కానీ ఏంటంటే అదంతా చెల్లిపోతూ ఉంటుంది, నడిచిపోతూ ఉంటుంది. సరే ఇప్పుడు కొత్తగా ఆ మధ్య ఏంటంటే వైఎస్ షర్మిల పాపం ఏదో చాలా అనుకున్నది, ఏదో అక్కడ అన్నగారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో సీఎంగా ఉన్నాడు, సరే గబగబ గబగబా నేను కూడాను ఇక్కడ ఏదో కొంచెం వ్యాక్యూమ్ ఉన్నది తెలంగాణలో, పొలిటికల్ వ్యాక్యూము, ఆ పొలిటికల్ వ్యాక్యూమ్లో నేను దూరిపోయి ఏదో గబగబా ఒక ఒక చక్కగా ఒక పార్టీ పెట్టేసేసుకుంటే ఆ పార్టీ ద్వారా నేను కూడా మా అన్నయ్యలాగాను సీఎం అయిపోదాం అనుకుంది. కానీ సరే మొత్తానికి ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అట్లాగూ. తర్వాత ఏమైంది, తర్వాత దానికి గబగబా ఐడియా రావటంతోనే గబగబా ఒక వంద వంద చీరలు, వంద జాకెట్లు గబగబ గబా ఒక ఒక కొన్ని కొంతమంది ప్రత్యేకమైన టైలర్లు వాళ్ళందరినీ ఏర్పాటు చేసుకున్నట్టున్నది. సినిమాల వాళ్ళల్లో అట్లాగే, సినిమాలో అయితే అట్లాగే చేస్తారండి. గబగబ గబగబా టైలర్లు అందరూ కూడాను నాలుగు మిషన్లు వేసుకుని వచ్చేసేస్తారు. గబగబ గబగబా గరగరగేటట్లు ఊక్కుంటూ ఊక్కుంటూ ఓ ఓ ఓ ఓ అని కుట్టేస్తూ ఉంటారు వాళ్ళు చాలా సీరియస్గాను. సరే అయిపోయింది. అయితేనండి కానీ ఏంటంటే వీళ్ళు అంటే రాజుగారి తలుచుకుంటే అన్నట్టుగా వీళ్ళకి వీళ్ళ తండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులు బోల్డ్ ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ క్యాంపెయినింగ్కి రాజకీయ పార్టీలు పార్టీలని స్థాపించిన వాళ్ళు ఏంటంటే క్యాంపెయినింగ్కి వెళ్ళాలంటే ఒక ఒక రకమైన గెటప్తో వెళ్ళాలన్నమాట. వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక సినిమా క్యారెక్టర్లో ఫలానా పాత్రని మనసులో పెట్టుకుని చేసుకుంటూ ఉంటారనమాట. కొన్ని అఫ్కోర్స్ జ జయలలితది ఫ్లాప్ అయిపోయింది. సెకండ్ టెన్ ఇయర్లో ఆవిడ ఆ కేప్ ఏదో వేసుకోలేదు. తర్వాత ఏదో ఉస్మా సుష్మా స్వర స్వరాజ్ మాత్రం చివరి దాకాను మధ్యలో మొదలుపెట్టింది, సర సడన్గా చివరి దాకా కంటిన్యూ చేసింది. సరే బాగానే ఉంది. కానీ ఏంటంటే మరి ఆవిడ మాత్రం షర్మిల మాత్రం గబగబా గబగబా అసలు పోటీ పడిపోయి తనతో తనే పోటీ పడిపోయి గ అసలు ఎంత ఫక్తు పొలిటీషియన్ లాగా కనిపించాలని రకరకాల డ్రెస్సులు, ఫుల్ హ్యాండ్స్, ఇంతవరకు ఫుల్ హ్యాండ్స్ అండి, అబ్బో జాకెట్ అసలు అబ్బో మామూలు మామూలుగా కుట్టించుకోలేదనమాట ఆవిడ. అట్లాగే చీరలు, తర్వాత తర్వాత అది మొత్తం చాప చుట్టేసిన తర్వాత తన సొంత పార్టీని తర్వాత కాంగ్రెస్లో చేరింది, పిసిసి అధ్యక్షురాలుగా అయిపోయింది ఆంధ్రప్రదేశ్కి. ఆ తర్వాత వెంటనే అంతకుముందు తను అన్న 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 క్యాంపెయినింగ్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఏంటంటే అప్పుడు కూడా అట్లాగే మామూలుగా న్యాచురల్గా కనిపించేది కనిపించకుండా ఏవో అప్పుడు కూడా అట్లాగే వంద రెండు వందలు కొన్ని వందల డ్రెస్సులు కుట్టించుకుందనమాట. ఇట్లాగే మొత్తం నేను తమ్నేల్లో పెట్టాను కదండి పంజాబీ డ్రెస్సులు. తర్వాత సరే అయిపోయిందా, తన సొంత పార్టీలో తన తన సొంత కుంపటి పెట్టుకున్నప్పుడు అట్లాగే పెట్టుకున్న అట్లాంటి డ్రెస్సులు వేసుకుందే. సరే తర్వాత కాంగ్రెస్లో చేరిన తర్వాత మళ్ళీ త్రివర్ణ పతా పతాకానికి సరిపోయేలాంటివి తన డ్రెస్సులు వాటితో చాలా రెచ్చిపోయింది బాగాను. సరే దానిలో కూడా ఫ్లాప్ అయిపోయింది. ఇంకా ఈ అమ్మాయి అర్థం ఈ అమ్మాయి సంగతి జనాలకు అర్థమైపోయింది కాబట్టి ఏదో మొత్తం ఏదో తాటాకులు చప్పుళ్ళే కానీ ఏం లేదు అనేది అర్థమైపోయింది. సరే మొత్తానికి ఏదో ఏదో మనసులో ఒక మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకటి చేస్తున్నది అనేది అర్థమైపోయింది. అట్లా పెట్టేసేసేద్దాం. ఎందుకంటే తండ్రులకి తండ్రుల వారసత్వాన్ని గ గబగబా ఎట్లయినా సరే ఊడబీక్కుని, అన్నల దగ్గర నుంచి ఊడబీక్కుని తన వాళ్ళ వాళ్ళు సంపాదించుకోవాలి అని తక రకరకాలైన వేషాలు విషయాలు చేస్తూ ఉంటారు ఈ ఆడపిల్లలు. అయితేనండి ఇప్పుడు కొత్తగా తెలంగాణలో కవిత, కల్వకుంట్ల కవిత, పాపం మరి తండ్రి పేరు కూడా పెట్టుకుంది. అట్లాగే ఈ షర్మిల బాటలోనే నడిచింది. షర్మిల బాటలో నడి నడిచినప్పటికీ ఏంటంటే అప్పుడేమో తనేమో జాగృతి, తెలంగాణ జాగృతి అన్నది, తన తండ్రితో సంబంధం లేదు అంది మొదట్లో. వాళ్ళ తండ్రి కూడా అన్నాడు, మా పిల్లలతో ఏం సంబంధం లేదు, మళ్ళీ మాట్లాడితే నేను కనుక మనకు సపరేట్ తెలంగాణ వస్తే అసలు తెలంగాణ నేను చీఫ్ మినిస్టర్ అవను, ఎవరినో బడుగు బలహీన వర్గాలు వాళ్ళు చీఫ్ మినిస్టర్లు అవుతారు అని చెప్పాడు. ఆ తర్వాత గెలిచిన తర్వాత తూచన్నాడు, ఆయన సీఎం అయిపోయాడు. తన పిల్లల్ని కూడా అమెరికాలో ఉన్న పిల్లల్ని కూడా రప్పించుకున్నాడు. అంతా బాగానే ఉంది, అంతా చూశారు, అందరూ ఆనందించారు. తర్వాత రెండు టెన్యూర్లో ఎంతో చేశాడు, బాగానే పదేళ్ళు పనిచేశాడు బాగానే. మొన్న ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయాడు. అయితే అప్పుడు తెలంగాణ జాగృతిలో నుంచి ఆవిడ తీసేసి తర్వాత టీఆర్ఎస్లో చేరింది. తన తన నేను టీఆర్ఎస్ మనిషిని అని పసుపు పసుపు కాదు ఈ గులాబీ కండువా కప్పుకుని తిరిగింది. అసలు బతుకమ్మ నేనే, బతుకమ్మ బతుకమ్మ అంటే నేనే అంటే Indira Gandhi Indira Gandhi is India, India is Indira Gandhi లాగా Bathukamma is Kavitha, Kavitha is బత బతుకమ్మ అన్నట్లుగా ఈ బత బతుకమ్మ పళ్ళాలు పట్టుకుని విదేశాలు కూడా వెళ్ళిందండి. అక్కడ కూడా వెళ్ళిపోయి ఆ పళ్ళాలు మోసుకుని వెళ్ళిపోయింది, అక్కడికి కూడా వెళ్ళిపోయింది. అక్కడ కూడా దుకాణాలు పెట్టింది, బాగానే దుకాణాలు పెట్టింది. అక్కడ కూడాను బాగానే జనాలు పోగేసేసారు, పోగే పోగయ్యారు, పోగేశారు, బాగానే అంతా అయిపోయింది. ఇప్పుడు కొత్తగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తండ్రితోనూ అన్నతోనూ విభేదిస్తూ ఆ ప్రాసెస్లో ఏం చేస్తున్నదంటే తను పాత పా ఆ పాత కండవాలు, పాత బట్టలు, పాత పాత గెటప్పు అంతా కూడాను తీసేసి ఏం చేసిందంటే ఇప్పుడు కొత్తగా ఒక కొప్పు కొప్పు ఇట్లాంటి కొప్పు ఒకటి పెట్టుకుందండి. తర్వాత అచ్చంగా కాటన్ కాటన్ చీర, కాటన్ జాకెట్లను, తర్వాత ఏంటంటే ఒక బొట్టు, ఇక్కడ ఒక బొట్టు, చాలా సాంప్రదాయబద్ధంగా తయారైందండి చక్కగాను. మీరు కూడా అందరు కూడా సినిమా సినిమాల వాళ్ళు కానీ లేకపోతే బయట వాళ్ళు కానీ పాలిటిక్స్లో చేరాలి అంటే ఏంటంటే ఇట్లాంటి వాళ్ళని ఒక గైడ్ లైన్గా ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. ముందు వైఎస్ షర్మిలను చూడాలి, ఆవిడ ఎలాగు అని చెప్పి. అంటే ఏంటంటే అసలు ముందు అసలు మనకి మన మన మనకి ఒక ఐడియా రావటానికి అనమాట. అందుకని ముందు వైఎస్ షర్మిల ఎలాంటి బట్టలు వేసుకుంది, ఎట్లా చేసుకుంది అని చూసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు పెద్ద పెద్ద నాయకుల కూతుళ్ళు కదండి. ఎందుకంటే బోలెడు వీళ్ళు ఆగర్భ శ్రీమంతులు కాబట్టి వీళ్ళు రాత్రికి రాత్రి అనుకుంటే ఒక ఆలోచన వస్తుంది, తెల్లారేసరికి ఓ వాళ్ళు అనుకున్న బట్టలన్నీ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కుప్పలు కుప్పలు లారీలు లారీల్లో వచ్చేసేస్తాయి. కాబట్టి ఏంటంటే దేనికి కూడా కొదవలేదనమాట. కాబట్టి ఇప్పుడు పాపం ఈవిడ మాత్రం ఏంటంటే ఒక రకమైన ఒక చక్కటి ఒక ఒక వేషం వేసింది అని అంటున్నారు కానీ కొత్త వేషం ఏముంది లేంది పాపం, ఏదో ఆడవాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళే చేసుకోగలుగుతారు కాబట్టి ఏంటంటే వాళ్ళే ఏదైనా సరే బట్టలు కానీ ఏదైనా అన్నీ ఆడవాళ్ళకే కదా. అయితే ఏంటంటే మట్టి గాజులు వేసుకున్నదండో పాపం, చాలా పాపం ఎంత అసలు ఏ ఎందుకంటే చాలా డబ్బులు లేవు కదా పాపం, అసలు చాలా అసలు ఏంటో లక్షలంటే కూడా వాళ్ళకేం తెలియదు. మామూలుగా మనకు మనం ఏంటంటే ఒక ఒక గాజులు వేసేసుకుంటాం మామూలుగా, ఒక జత రెండు జతలు మామూలుగా మనలాంటి వాళ్ళకి ఉంటాయి అన్నమాట, బంగారపు గాజులే ఉంటాయి. కానీ ఏంటంటే మనం ఏంటంటే అవి అసలు వేసుకున్న వాళ్ళం మనం తీయనే తీయం అన్నమాట, అసలు సచ్చినా తీయం అన్నమాట. అయితే పాపం ఈవిడ మాత్రం ఏంటంటే సర్వసంగ పరిత్య పరిత్యాగిలాగా ఉట్టి కేవలం చెవులకి దిద్దులు మాత్రం పెట్టుకున్నదండి, మెళ్ళో ఏమీ లేవండి పాపం. ఏదో ఒక మంగళసూత్ర ఒక నల్ల పూసలది మాత్రం వేసుకుంది. మామూలు ఒక సాంప్రదాయ సిద్ధమైన ఒక మహిళలాగా చక్కగా తయారైంది. చక్కగా ఇక్కడ ఒక బొట్టు పెట్టుకుంది, ఇక్కడ ఇంకొక బొట్టు పెట్టుకుంది, ఇక్కడ ఇంకొక బొట్టు పెట్టుకుంది, మట్టి గాజులు వేసుకుంది. మొత్తం ఇట్లాగ కాలరు మొత్తం మెడంతా మూసేసుకుని కాలర్ అంతా కాలర్లో చక్కగా ఒక ఒక చక్కటి ఇది, పైగా చేతులకి ఉంగరాలు కూడా తీసేసిందండి చక్కగాను. అంటే ఏంటంటే అసలు పాపం ఆవిడ అంతా పరిత్యాగం చేసిందనమాట, అంతా కూడాను మొత్తం ఏమీ వద్దని చెప్పి చక్కగా. అయితే మట్టి గాజులు మాత్రం వేసుకుని తిరుగుతున్నది, చేతికి ఉంగరాలు లేవు పాపం, ఏమీ లేవు, కాళ్ళకి బలపాలు కట్టుకు తిరుగుతున్నది అనమాట. కేవలం ఒక ఎందుకంటే అసలు రకరకాల వీళ్ళు అంతకు ముందు కనిపించిన మనుషులు వీళ్ళు ఒకటేనా అని మనకే ఆశ్చర్యం వేస్తుంది. అది వరకు ఏంటంటే ఇట్లాగూ ఇదిగో ఇలాగూ మొత్తం జుట్టంతా కూడా ఇట్లా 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 మునిగారిలాగా వేసేసింది. వేసింది పాపం ఏదో తంటాలు పడింది, దాంతో చాలా వరకు ప్రయత్నించింది, చాలా వరకు రాజకీయ ప్రయాణం చేసింది. కానీ ఏంటంటే సడన్గా ఏంటంటే ఇప్పుడు కంప్లీట్గా మారిపోయింది. ఎందుకంటే అలిగింది పాపం, అన్న మీద నన్ను తండ్రి మీద అలిగింది, తండ్రి ఏమో పట్టించుకోవటం లేదు అనేది అలిగింది. కానీ ఏంటంటే కొన్ని కొన్ని అన్ని పనులు మనం మన మన ఒళ్ళే సహకరించదండి. ఆడ ఆడపిల్లలు ఆడవాళ్ళకి ఏంటంటే అన్నీ అందరూ అన్నీ చేసి అమరిస్తే మనం కుర్చీలో కూర్చోటానికి లేకపోతే సంతకాలు చేయటానికి బాగుంటుంది కానివ్వండి, వాళ్ళకి వాళ్ళు చేయాలంటే అందరూ ఇందిరాగాంధీలు అవలేరు. జయలలిత లాంటిదే చేసి చేసి కింద పడిపోయింది, మొత్తం వెల్లికలా పడిపోయింది. కాబట్టి ఏంటంటే పాపం ఎంతో అసలు బొట్లు మాత్రం భలే బాగా పెడుతుందండి పాపం ఈవిడ. నిజంగా ఎంత పెద్ద బొట్టు పెట్టుకు అసలు అసలు మొత్తం కుంకుమ అనమాట. అసలు సాంప్రదాయానికి అంతా కూడాను మనవాళ్లేనండి, ఆడపిల్లలే. మన పైగా మన ముఖ్యమంత్రుల కూతుళ్ళే అసలు చక్కగా సాంప్రదాయాలను పట్టుకుని ఊగిసలాడుతూ ఉయ్యాలు ఊగుతూ ఉంటారన్నమాట వాళ్ళు. పాపం చెట్టు కొమ్మలు పట్టుకుని ఉయ్యాలు ఊగుతూ ఉంటారు కదా, అట్లా సాంప్రదాయాలు పట్టుకుని ఉయ్యాలు ఊగుతూ ఉంటారండి పాపం మహాతల్లులు, బంగారు తల్లులు, పసి చిన్న బంగారు కందులు, పసు పసికందులు అనమాట వీళ్ళందరూ. కాబట్టి ఏంటంటే ఏదైనా పాపం ఏదైనా సరే ఏది చివరికి అల్టిమేట్గా వీళ్ళు కోరుకునేది ఏంటండి పాపం ఏం లేదు, ఏదో ఏదో మా జయంతి సినిమాలో జయంతి చెప్పినప్పుడు చెప్పినట్టుగా ఏదో పట్టెడు పసుపు చిటికెడు కుంకుమ లాగా ఏదో కొన్ని ఓట్లు పాపం ఏదో ఒక కొన్ని కొన్ని ఓట్లు, తర్వాత కొంతమంది కొన్ని సీట్లు వాళ్ళకి వాళ్ళ సం వాళ్ళకి వాళ్ళ పార్టీకి సంబంధించింది ఇస్తే చాలు. తర్వాత ఏముంది, మళ్ళీ ఏదో ఎవడో ఒకడు ఒక మాంత్రికుడు లాంటి ఒక జ్యోతిష్యుడు తగు తగులుకుంటాడు. అమ్మగారు మీరు, మేడం గారు మీకు ఈ ఉంగరం కావాలండి, ఆ ఉంగరం వస్తే బాగుంటుందండి, ఇది వస్తే ఎప్పటికీ ప్ర బ్రహ్మాండంగా మీరు మీరు ఇదిగో ఎప్పటికీ కూడాను పవర్లో ఉండిపోతారండి, మీరు అట్లాగే రాజసూయ యాగ రాజసూయ యాగాలు అట్లాంటి యాగాలు ఇట్లాంటి యాగాలు కూడా చేయాలండి అనగానే తూచి ఈ వేషం ఆ వేషం అంతా అయిపోతుంది. సపోజ్ ఇప్పుడు ఈవిడ ఊరికే అనుకుందాం, ఒక సీఎం అయిపోయింది అనుకు అనుకుందాం, అనుకుంటే అలా కనిపించదండి ఆవిడ, ఇలా కనిపించదండి అమ్మ. కాబట్టి ఏంటంటే ఇదన్నీ కూడాను రాజకీయ నాయకులకే చెల్లుబాటు అవుతుందండి పాపం. ఎందుకంటే మన మనం ఆల్రెడీ మనం ఈవిడ చూసాము, షర్మిలని చూసాము, ఎన్ని సరదాలు, ఎన్ని వేషాలు వేసింది, ఎన్ని చీరలు కట్టింది. అసలు ఆవిడ స్పీచ్ల కంటే కూడా చీరలే ఎక్కువ ఎక్కువ కట్టిందేమో అనుకుంటాను ఆవిడ సొంత పార్టీలోనూ, తర్వాత కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తర్వాత అసలు ఎంత మామూలుగా కాదు. ఓ అసలు చూడండి అసలు అది చూడండి అసలు మామూలు మామూలు రేంజ్లో ఉంది అసలు, మామూలుగా ఏం లేదు. కాబట్టి ఏంటంటే చీఫ్ మినిస్టర్ల కూతుళ్ళు వీళ్ళందరూ పాపం, వీళ్ళందరిని చూసి కూడాను రాబోయే కాలంలో రాబోయే తరంలో ఆడపిల్లలు మీరందరూ కూడాను ఏదన్నా పాలిటిక్స్కి వెళ్ళాలంటే ఒక ముందు ముందే ఒక ఒక ఇమాజిన్ చేసుకోండి, ఒక రకమైన డిజైన్ చేసుకోండి, మీ ఇమేజ్ ఎలా ఉండాలి అనేది, చెప్పులు ఎలా ఉండాలి, నేను నెయిల్ పాలిష్ చేసుకోవాలా అక్కర్లేదా, ఉంగరం పెట్టుకోవాలా లేదా, కాలర్ వేసుకోవాలా లేకపోతే పెద్ద మెడ పెట్టుకోవాలా, ఆ విజయశాంతి లాగా ఉండాలా లేకపోతే ఈ కత్రీనా లాగా ఉండాలి. పాపం వీళ్ళందరూ కూడాను ఏదో కాస్త మార్గదర్శకాలు చూపిస్తున్నారు కానీ వీళ్ళని వదిలేసేద్దాం, వీళ్ళని ఊరికే మనం మనం రాబోయే రా రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్నాము. కానీ ఏంటంటే మీరు కూడా ఏంటంటే ఏదన్నా మంచి మీరు public administration, history, political science అట్లాంటి వాటిలో బాగా మాస్టర్స్ చేస్తే ఇదిగో ఇట్లాంటి వాటిలోకి దూకిపోండి. దూకిపోయిన తర్వాత ఎట్లా చేయాలి, అలా కొంతమంది కలెక్టర్లు కూడా ఉంటా ఉంటారండి, వాళ్ళని కూడా మనము మనం ఒక రోల్ మోడల్స్గా చేసుకోవచ్చు. కలెక్టర్లు కూడా అబ్బో అసలు కాలర్లు పట్టుకుని కాలర్లు వేసుకుని చక్కగా వేసుకుంటూ ఉంటారు వాళ్ళు కూడా చాలా బాగా, వాళ్ళని కూడాను మనం రోల్ మోడల్స్గా వాళ్ళని కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. సో అదండి సంగతి. అందుకని రాజకీయ నాయకులకి వాళ్ళకి వాళ్ళకి వచ్చిన బోల్డ్ డబ్బులు ఉంటాయి, చాలా మంచి లారీలు లారీలు బట్టలు వస్తాయి, బహస్తం బట్టలు వస్తాయి, కొత్త ఐడియాలతో పాటు కొత్త బట్టలు వచ్చేస్తాయి. ఆ పాత బట్టలన్నీ ఎక్కడో అలమార్లలో వార్డ్రోబ్స్లో ఉంటాయి, కానీ ఓ బొచ్చెడంతమంది పని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఇచ్చేసేయచ్చు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.